నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th September 2025 శనివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova CRYSTA 2.8 Z automatic డీజిల్ బండి. 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, steering controllers, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ చిప్ కూడా ఉంది. Alloy wheels, ABS, 4 power windows, power steering, central AC కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. బకెట్ సీట్ల బండి, 7 సీటర్. ఫ్రంట్ రెండు బకెట్ సీట్లు, మిడిల్లో రెండు బకెట్ సీట్లు, లాస్ట్ రోలో ముగ్గురు కూర్చోవచ్చు. అవాంట్ బేజ్ కలర్, ఫస్ట్ ఓనర్, 2018 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రీప్లేస్ కాలే. 1,19,200 కిలోమీటర్ తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఫుల్ పేమెంట్ ఇచ్చి బండి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చినాక దీనికి 2.5 నుంచి 3 లక్షల ట్యాక్స్ వస్తుంది. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. ఈ నెంబర్ పనిచేయదు. మళ్ళా మనం లోన్ పోతే ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ మనకు లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. ఇక్కడికి వెళ్ళి బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. మీరు వచ్చి కొండపోతా అంటే తాళసే ఇక్కడనే ఇచ్చేస్తా. ఎన్ఓసి ఇచ్చే జిమ్మదారి నాది. హర్యానా నెంబర్, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ 247 నెంబర్ నాదే, దానికి కాల్ చేయండి. Toyota Innova CRYSTA 2.8 Z automatic sir. Front position మొత్తం ఒరిజినల్ ఉంది, హెడ్ లైట్లతో సహా ఎక్కడ పానబెట్టలేరు. బానట్కి ఇప్పటివరకు పానబెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. అప్రాన్లు ఒరిజినల్, ఫెండర్లు ఒరిజినల్, రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. ఈ కవర్ మాత్రం జెడ్ వర్షన్కే వస్తుంది. జీ వర్షన్ కూడా పెట్టుకోవచ్చు, వి వర్షన్ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఓన్లీ జెడ్ వర్షన్కే షోరూమ్ నుంచి కవర్ ఇస్తారు. ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. బానట్ వేసి ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. రన్నింగ్ టైర్లు 50% ఉన్నాయి. Toyota Innova CRYSTA 2.8 Z automatic డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బండికి మొత్తం 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 7 సీటర్ బండి, బకెట్ సీట్లు ఉంటాయి. సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. లాస్ట్ రోలో మిడిల్ పిల్లర్కు కో డ్రైవర్ వెనకాల ఒక పిల్లర్కు, డ్రైవర్ వెనకాల ఒక పిల్లర్కు 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి. Plus driver side right side పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దాంట్లో నావిగేషన్ చిప్ కూడా ఉంది సార్. 2018 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. Toyota Innova CRYSTA 2.8 Z automatic డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 16,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇప్పుడు పెట్టలే. డిక్కీ డోర్కి ఒకసారి పాన పెట్టిరు సార్, టచ్అప్ అయినట్టుంది.
స్టెప్నీ కూడా 50% ఉంది. టొయోటా ఇన్నోవా CRYSTA 2.4 2.8 Z. ఇది ఇప్పుడు ఆటోమేటిక్ కంపెనీ నుంచి బంద్ అయింది సార్. ఐక్రాస్ వచ్చింది కాబట్టి బంద్ చేసిర్రు బండి. బండి మొత్తం జెన్యున్ ఉంది. కస్టమర్ ధర 16.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. క్రూజ్ కంట్రోల్ ఉంది, పుష్ బటన్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. 1,19,131 కిలోమీటర్ తిరిగింది బండి. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. లోపల నావిగేషన్ చిప్ ఉంది, తీయలేరు. కస్టమర్ ధర 16.5 లక్షలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి సార్, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.